మా డాడీ బిర్లా టెంపుల్కి మా పాప ఇప్పుడు ఎంత ఉందో అంత నేను ఉన్నప్పుడైతే వెళ్ళారు. మళ్ళీ నా కూతుర్ని ఎత్తుకొని అయితే బిర్లా టెంపుల్కి అయితే వచ్చారనమాట. అసలు వచ్చిన తర్వాత అసలు ఎక్కడికి తీసుకెళ్ళలేదు. ఇంకా సరే లాస్ట్ డే అయినా తీసుకెళ్దామని చెప్పేసి బిర్లా టెంపుల్కి అయితే వెళ్ళాము. దర్శనం అంతా మంచిగా చేసుకొని ఒక మంచి స్వీట్ లస్సీ అయితే తాగామన్నమాట. ఇదే దొరికింది ఛాన్స్, నా కూతురు కూడా తాగేసింది. అది అయిపోయిన తర్వాత ఇంకా టైం వేస్ట్ చేయడానికి అనమాట వెళ్ళాము ప్రసాద్ ఐమాక్స్కి. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఫన్ యాక్టివిటీ లాగా ఐస్ క్రీమ్ అయితే తీసుకొని నా కూతురికి కొంచెం సరదాగా ఆడిపించాము. అది అయిన తర్వాత కొంచెం మాల్ అంతా చూసామన్నమాట. మా డాడీ కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి. అది అయ్యింది. ఇంకా లంచ్కి బావర్చి బిర్యానీకి వెళ్దామని చెప్పి అనుకున్నా. నాకు car ఎక్కితే కడుపులో తిప్పుతుంది, బట్ నా కూతురు అయితే తిప్పింది మొత్తం నా మొహం మీద కక్కేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ప్రసాద్ ఐమాక్స్లో ఏంటంటే పిల్లలకి ఆడుకోవడానికి చాలా ఉంటాయి, అన్నీ బడ్జెట్తోనే. బట్ మా ఆయన మాత్రం బడ్జెట్ అయిపోకుండా మంచి ఆట ఆడిపిస్తున్నారు, చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి బావర్చికి వెళ్ళిపోదామని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది అనేసరికి అయితే నా మీద కక్కేసిందని చెప్పాను కదా. ఇంకా పార్సల్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం.